హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు varalakshmi vratham కదా. ఆ varalakshmi vratham ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా varalakshmi vratham అంటేనే మామిడాకులు, ఇంకా వచ్చి అరటి గుమ్మలు, తామర పువ్వులు, ఇంకా రకరకాల పువ్వులు, ఇవన్నీ అయితే గుర్తుకొస్తాయి కదా మనకు. సో నిన్ననే నేను బజార్కి వెళ్ళి మామిడాకులు అయితే తీసుకొచ్చుకున్నాను. అరటి గుమ్మ అయితే తీసుకొచ్చుకోలేదండి, మేము కలసం అయితే పెట్టుకోలేదు. మా అత్త వాళ్ళు ఎప్పుడు చేసుకోలేదంట అట్లా కలసం పెట్టి, ఇంకా మేము ఎప్పుడు చేసుకోలేదు. సో నాకు దా అంతగా తెలియదండి. మామూలుగా మనం పూజ చేసుకుంటాం కదా, అమ్మవారికి తాంబూలం పెట్టుకొని చీర జాకెటు అలా తాంబూలం పెట్టుకొని అయితే చేసుకున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే బాగా అమ్మవారిని అలంకరించి చీర కట్టి మనకు తోచినన్ని ప్రసాదాలు చేసుకొని ఇంకా బాగా గ్రాండ్గా చేసుకుంటారు varalakshmi vratham అంటేనే అమ్మవారికి నగలంతా పెట్టి. సో అవంతా అయితే నేను నేనే చేయలేదు, మామూలుగా మనం పూజ ఎలా చేసుకుంటామో అలానే చేసుకున్నానండి నేనైతే. సో ఇప్పటికీ నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి కదా varalakshmi vratham అంటేనే. సో అదైతే నేను సాయంత్రం ఐదున్నరకు అయితే స్టార్ట్ చేస్తాను ముత్తైదులకు తాంబూలం ఇవ్వడం అయితే. ఇప్పుడు కాదండి, ఈ varalakshmi vrathame కాదండి, ఈ నెల మొత్తం కూడా మనము ఇంకా ఎవరైనా మన ఇంటికి వస్తారు కదా ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలో, వచ్చిన తర్వాత వాళ్ళను వెనక్కి అయితే పంపించకూడదు. మనము పసుపు కుంకుమ లేదంటే ఏదో ఒక గాజులు కానీ ఏదో ఒక తాంబూలం ఇచ్చి పంపించాలి, ఒట్టి చేతులతో పంపించకూడదు. శ్రావణ మాసంలో ఎవరైనా ఆడవాళ్ళు ఇంట్లోకి వస్తే అమ్మవారితో సమానం అండి. సో మన ఇంట్లోకి ఎవరైనా ఆడవాళ్ళు వస్తే ఉట్టి చేతులతో పంపించకుండా తాంబూలం ఇవ్వడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేను పూజ గది అయితే కూడా చూపిస్తాను, నేను ఈరోజు ఎలా పూజ చేసుకున్నానని. చాలా సింపుల్గానే చేసుకున్నాను, ఓకేనా. ఇక్కడైతే మామిడాకులు పెట్టినాను. ఇంకా ఇక్కడ వచ్చి ఇక్కడ ఇక్కడైతే పెట్టినాను, ఇదిగోండి ఇక్కడంతా పెట్టినాను. ఇంకా గడప ఉంటుంది కదా, ఈ గడపకి పసుపు పూసుకొని బొట్లు పెట్టుకొని ఇంకా పూలు ఇలా ముగ్గు వేసుకుంటే కూడా చాలా మంచిది. నేనైతే ఇక్కడ ముగ్గు వేసిన, చెడిపోయింది అయితే. సో ఖచ్చితంగా ఈరోజు గడపకు పసుపు పూసుకోవాలి, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం కూడా కాళ్ళు చేతులకు ఇంకా ముఖానికి పసుపు అయితే పూసుకోవాలండి. సో అది.
varalakshmi vratham రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది చిన్న క్లిప్ అయితే డిలీట్ అయిందండి. హలో ఫ్రెండ్స్, ఇవన్నీ ముత్తైదులకు తాంబూలం ఇవ్వడానికైతే రెడీ చేద్దామనేసి ఇక్కడ పెట్టుకున్నాను. చూడండి, పండ్లు, జాకెట్లు, పసుపు, కాయ పండ్లు, ఇవన్నీ గాజులు, ఇవన్నీ. ఇంకా నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్కి ఇద్దామనుకున్నా. ఇంకా ఏమేమి ఇస్తాను ముత్తైదులకి చూపిస్తాను చూడండి. జాకెటు, రెండు పండ్లు, ఇంకా వచ్చి ఆకులు ఒక్కలు కూడా ఇవ్వాలి కదా. ఆకు ఒక్క, తర్వాత నాలుగు గాజులు. ఈ గాజులు గ్రీను చూడండి, రెడ్, ఈ రెండు అయితే తీసుకొచ్చినాను. రెండు రెండు ఇవ్వకూడదంట, ఈ చేతికి ఒకటి ఆ చేతికి ఒకటి అన్నట్టు ఇవ్వకూడదంట, మంచిది కాదు. అందుకని ఆ చేతికి రెండు ఈ చేతికి రెండు అనేసి ఇవ్వాలి మనము. ఇవి ఎట్లా ఇవ్వాలంటే రెడ్ ఒకటి తీసుకొని ఇంకా గ్రీన్ ఒకటి, ఇట్లా ఈ విధంగా అయితే మనము ఇవ్వాలి. ఇట్లా ఇట్లా ఒక్కొక్కరికి తాంబూలంలో పెట్టి ఇవ్వాలి. ఇంకా వచ్చి పూలు, ఒక చామంతి పువ్వ, ఇంకా వచ్చి ఒక రోజా పువ్వ, ఈ రెండు పువ్వులు. అంతేనండి ముత్తైదువులకు ఇవ్వాల్సిన మనము తాంబూలము. ఇచ్చేటప్పుడు ఇచ్చిన ఇచ్చినమ్మ వాయనం అని చెప్పి అన అనాలి మనము. తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేసి చెప్పాలి. సో అదే అండి పద్ధతి అయితే. ఈ విధంగా అయితే మనము తాంబూలం అయితే ఇవ్వాలి. నేనైతే ఐదు మందికి ఇవ్వాలనుకున్నాను, సో ఐదు మందికే ఇస్తున్నానండి. ఈ విధంగా అయితే ఇస్తాను. ఈ బ్లౌజులు వచ్చి ఒక్కొక్కటి అరవై రూపాయలు అయితే పడినాయండి, సిక్స్టీ రూపీస్. ఎవరికైనా తాంబూలం ఇచ్చేటప్పుడు మంచివే ఇవ్వాలండి, వాళ్ళు తిట్టుకోకుండా. ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకోవాలి కదా, మనం ఏమన్నా ఇచ్చినా కూడా పక్కన పడేయకుండా. అందుకనేసి కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకొచ్చినానండి నేనైతే. చూడండి, ఇవైతే పట్టు చీరలకి చాలా బాగా మ్యాచ్ అవుతాయని తీసుకొచ్చినాను. అందరుగా అందరూ మామూలుగా ప్లెయిన్ జాకెట్లు ఇస్తారు కదా, అవి కాకుండా ఇలాంటివి అయితే తీసుకొచ్చినాను నేను ఒక ఫైవ్ అయితే.
సో మనము ఇచ్చినప్పుడు వాళ్ళు తిట్టుకోకూడదండి, ఏం చేయలే జాకెట్ ఎందుకు ఇచ్చినారు అనేసి వాళ్ళు తిట్టుకోకూడదు మనల్ని. అందుకనేసి మంచివే ఇచ్చినాను. మనం రోజు ఇవ్వము కదా, ఎప్పుడో ఒకసారే కదా ఇచ్చేది, అందుకనేసి మంచివే ఇవ్వాలి. ఇలా సాయంత్రం ఇవ్వాలి ఇవన్నీ. ఇంకా సాయంత్రం నాకు అంత టైం ఉండదు, అందులో పాప ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే స్కూల్ పోయింది, అందుకనేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా అన్నాను. చామంతి పువ్వులు అయితే అయిపోయినాయి, రెండు రోజా రోజా పూలే ఇస్తున్నా. కావాలంటే మనము ఏదైనా స్వీట్లు కూడా పెట్టి ఇవ్వచ్చు, శనగలంట, కేసరి అంట అలాంటివి. నేను కేసరి కూడా పెట్టి ఇస్తానండి. అది రెడీ చేయాలి ఇంకా సాయంత్రం అనేసి ఇంకా రెడీ చేయలేదు. ఇంకా మూడు గంటల నుంచి స్టార్ట్ చేయాలి కేసరి, పాయసము ఇలాంటివన్నీ చేయడము. ఇవైతే నేను పసుపు కుంకుమ ఇట్లా స్వరం స్వరమే తీసుకొచ్చుకున్నాను, మళ్ళీ కూడా ఎప్పుడైనా ఉపయోగపడతాయిలే అనేసి. నేను మామూలుగా ఎవరైనా ఇంట్లోకి వస్తే ఆడవాళ్ళు ఎవరైనా సరేలేండి మన కోసము, సో వాళ్ళకైతే పసుపు కుంకుమ అనేది తప్పనిసరిగా ఇస్తాను. ఈ మాసంలో కాదు, ఎప్పుడైనా రానివ్వండి, పసుపు కుంకుమ కుంకుమ కామన్గా ఇస్తూ ఉంటాను. ఇప్పుడు మూడైతే రెడీ చేసి పెట్టినాను. సో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఇంకా రెండు మళ్ళీ పెడదాం అనుకుంటున్నా. సో ఇట్లా ప్లేట్లో పక్కన పెట్టుకుంటే మనకి ఇవ్వడానికి కొంచెం అనుకూలంగా ఉంటుంది బాగా, వాళ్ళు వచ్చినప్పుడు గాబరా గాబరా పడిపో పడిపోకుండా. ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు ముత్తైదువులకు ఫస్ట్ వాళ్ళకు కాళ్ళకు పసుపు పూసి తర్వాత నుదుటిన బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వాలండి, అట్లయితే ఇవ్వాలి. సో ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను నేనైతే, చూడండి.